మీరు చెప్పారు తినే ఫుడ్ ఐటమ్స్ ఏంటి, తినకూడని ఫుడ్ ఐటమ్స్ ఏంటి. తినకూడని వాటిలో ముఖ్యంగా పాల పదార్థాలని అవాయిడ్ చేయాలి అని చెప్పారు కదా.
యెస్.
సో చిన్నపిల్లల విషయంలో మరి ఏం చేయాలంటారు?
యాహ్! ఎక్కువగా చిన్న పిల్లలకి ఈ రోజుల్లో ప్రతిరోజు మిల్క్‌లో ఏదో ఒకటి కలిపేసి గ్లాసులు, గ్లాసులు మిల్క్ ఇస్తూ ఉంటారు. అంతగా అవసరం ఉండకపోవచ్చు. ముఖ్యంగా సైనసైటిస్ ఉన్న వాళ్ళకైతే కొన్ని రోజులు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఈ ఈ మిల్క్ తీసుకోవటం వల్ల కూడా ఈ Elergy సంబంధించిన సమస్యలు ఇంకా పెరుగుతా ఉంటాయి. వీటితో పాటు పిల్లలకి కలిపి ఇచ్చే ప్రోటీన్ పౌడర్స్ గానీ, ఇంకా ఇంకేదో బలమైన పదార్థాలని కలిపి ఇస్తుంటారు. వాటి వల్ల కూడా ఈ సైనస్ సమస్యలు వస్తా ఉంటాయి. అది తెలియక మనము మనము ఏదో వచ్చిన
ఓకే. అంటే మిల్క్ ప్రోడక్ట్స్ వల్ల కూడా సైనస్ సమస్యలు వస్తాయా చిన్న పిల్లలకి?
పెరుగుతాయండి.
ఓకే.
పెరుగుతాయి కూడా. సమస్యలు వచ్చే తర్వాతే వీటి వల్ల పెరుగుతాయన్నమాట.
ఓకే.
ఓకే. ముఖ్యంగా. వీటితో పాటు మనం తీసుకునే ఆహారంలో ఒట్టి మిల్క్ మీదే కాన్సంట్రేట్ చేస్తారు గానీ, బ్యాలెన్స్‌డ్ డైట్ గురించి ఆలోచించరు చాలామంది. మనం తీసుకోవాల్సినటువంటి ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ ఇవన్నీ కాన్సంట్రేట్ చేయరు. ఓన్లీ మిల్క్, మిల్క్, మిల్కే. మిల్క్ 2 టైమ్స్, 3 టైమ్స్ మళ్ళీ మిల్క్‌లో కలిపినవి ఇస్తూ ఉంటారు ఎక్కువగా మదర్. అది కొన్ని తెలుసుకోవాలి. పిల్లలకి ఇచ్చే వాటిల్లో వెజిటబుల్ సూప్స్ కూడా ఇయ్యొచ్చు. ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఇయ్యొచ్చు. ఫ్రూట్స్‌కి సంబంధించిన ఇవి కూడా పెట్టొచ్చని. లేకపోతే ప్రోటీన్ మనం ఇంట్లో తయారు చేసుకున్న ప్రోటీన్ పౌడర్స్ అంటే బయట కొన్నయి కాదు. మన ఇంట్లో తయారు చేసుకొని రెడీమేడ్‌గా అప్పటికప్పుడే మనం ఈ పల్స్‌ని కొద్దిగా గ్రైండ్ చేసుకొని వాటితో ఉడకబెట్టుకొని తయారు చేసిన వాటితో కూడా మనం పెట్టుకున్నట్టయితే అది బలమైన ఆహారం. అలా తెలియక చాలామంది రెడీమేడ్ ఫుడ్ ఐటెమ్స్ మీద ఎక్కువగా ఆధారపడి పిల్లల్లో చిన్నప్పటి నుంచే ఈ సమస్యల్ని పెంచి పోషిస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లల్లో చదువు మీద దాని యొక్క ప్రభావం ఉంటుంది. రెండోది వాళ్ళ ఆరోగ్యం మీద ముఖ్యంగా ఈ సైనస్‌లో ఇన్ఫ్లమేషన్ రావటము, ఆ తర్వాత కీలాయిడ్స్ మనం సైనస్‌లో ముక్కుల మధ్య కండలు పెరిగిపోవటము, వీటితో పాటు చెవులు కూడా ఎఫెక్ట్ అయిపోవటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే వినికిడి శక్తి కోల్పోతారు. తర్వాత వాళ్ళకి స్మెల్ కూడా తెలియకపోవచ్చు. ఆ తర్వాత ఆస్తమాగా కన్వర్ట్ అవ్వచ్చు. చాలా సమస్యలు వస్తాయి. అందుకనే చిన్నప్పటి నుంచే మన ఇంట్లో తయారు చేసిన ఆహార పదార్థాలకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలి. ఈ సమస్య ఉన్నప్పుడు మిల్క్‌ని మనం తగ్గించుకోవాలి.
అవాయిడ్ చేయాలంటారా? మరి ఇది మామూలుగా సిట్రస్కి సంబంధించినవి ఎక్కువగా ఎలర్జెటిక్ ఐటెంలో చెప్తూ ఉంటారు జనరల్గా చాలామంది.
అవును. అవునవును.
సో ఈ సైనస్తో బాధపడే వాళ్ళు ఈ అంటే నిమ్మకాయ కానివ్వండి, ఉసిరికాయ కానివ్వండి, వీటిని టోటల్గా అవాయిడ్ చేయడమే మంచిదా లేకపోతే ఏం చేయాలి?
లేదు. ఈ సమస్య ఉన్నప్పుడు మాత్రమే కొంచెం తగ్గించాలి. అంతేగాని ఇవి రెగ్యులర్‌గా ఎక్కువ ఇయ్యాలి. మన శరీరంలో ఇమ్యూనిటీ ఉన్నప్పుడు ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గుతా ఉంటుంది. దీనివల్ల మనకి అంటే రెగ్యులర్‌గా అటాక్ అవ్వకుండా, అంటే ఈ ఫ్రీక్వెంట్గా ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎక్కువగా ఇమ్యూనిటీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇలాంటి సమస్యల నుంచి ఉపశమనం ఉంటుంది, పెద్ద సమస్యగా పరిగణించలేము.
ఓకే.
సో ఎప్పుడు ఫ్రూట్స్కి ప్రయారిటీ ఇవ్వాలి పిల్లలకి.
హ్మ్.
పిల్లలకనే కాదు పెద్దలకు కూడా.
పెద్దవాళ్ళకైనా సరే. కొంతమంది పైనాపిల్ యూజ్ చేసినా కూడా వెంటనే తుమ్ములు రావడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా! సో, అప్పుడు వాటిని అవాయిడ్ ఆ టైంకి అవాయిడ్ చేయాలంటారా?
ఆ టైంకి అవాయిడ్ చేయాలి కొన్ని ముఖ్యమైన.
లేకపోతే కానీ ఎప్పుడు తీసుకున్నా అలా తుమ్ములొస్తే ఏం చేయాలి మరి?
ఇంకా అది క్రానిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఎక్సర్సైజ్ కూడా చాలా అవసరం.
ఓకే. ఓకే.
అంటే ఈ వీటితో పాటు మీకు చికిత్సా పద్ధతులు మీకు చెప్తాను, ఆ సమయంలో మీకు అర్థం అవుతుంది పూర్తిగా.
ఓకే.
ముఖ్యంగా ఈ ఆహార నియమాల గురించి వచ్చినట్లయితే మనం ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువగా మనం వారంలో 5 రోజుల కంటే ఎక్కువ రోజులే మనము రెడీమేడ్ ఫుడ్ మీద ఆధారపడి ఉంటున్నాము. అంటే మనం ప్రతినిత్యము అంటే స్నాక్స్ అంటే రెడీమేడ్ బిస్కెట్స్, రెడీమేడ్ చిప్స్ అన్నీ రెడీమేడ్వే తీసుకుంటుంటాం. ఇవి కూడా ఆయిల్స్లో కూడా కొన్ని ఐటమ్స్ ముఖ్యంగా గ్రౌండ్ నట్స్ లేకపోతే ఇలాంటి ఆయిల్స్ యూస్ చేసినప్పుడు ఎక్కువగా ఇరిటేషన్ ఉంటుంది. నిలువ ఉన్న ఆయిల్ తీసుకోకుండా ఉండాలి. ఇవి మనం తీసుకుంటానే ఉంటాం, వాటిలో ఫ్రై చేసినవి. ఇవి కాకుండా పికిల్స్ ఎక్కువగా వాడుతుంటాం మనం. పికిల్స్ కూడా అది కూడా ఈ నిలువున్న పికిల్స్, అదే రోటీ పికిల్ కాకుండా నిలువున్న ఎక్కువగా తీసుకుంటాం. వాటి వల్ల కూడా ఈ మనకి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇవి కాకుండా నాన్ వెజ్ ఐటమ్స్ పాత రోజుల్లో అయితే వారానికి ఒకసారి అలా తీసుకునేవాళ్ళు.
హ్మ్.
అసలు తీసుకోవద్దని నేను చెప్తున్నాను. అయితే చాలామంది ఇప్పుడు వారంలో 6 రోజులు 7 రోజులు ప్రతిరోజు ఏదో విధంగా కర్రీ రూపంలోనో బిర్యానీ అనో అదనో ఇదనో ఇట్లా కలర్స్ చేసిన ఫుడ్ కానీ లేకపోతే ఈ బిర్యానీస్ ఇలాంటి నాన్ వెజ్ ఎక్కువగా ఆయిల్ వేసినవి, నెయ్యి వేసినవి, తయారు చేసినవి ఇలా ఎక్కువగా తీసుకోవటం వల్ల ఈ సైనస్ సమస్య ఎక్కువగా వస్తుంది.
ఓకే.